హాయ్ అండి అందరికీ. ఒక 5 years back అయితే మేము ఈ తోట స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఆ 5 years back ఉన్న ఆ ఫొటోస్ అయితే ఇప్పుడు యాడ్ చేశానండి ఈ వీడియోలో చూడండి. గులాబీ ప్లాంట్స్ అంటే కొన్ని కొన్ని తీగ జాతికి సంబంధించిన పాదులు, కూరగాయలకు సంబంధించిన మొక్కలు, అలాగే ఇప్పుడు దానిమ్మ పెద్దగా అయిపోయింది కదా, అప్పుడు చిన్న మొక్క ఉన్నప్పుడు, అలాగే కొన్ని కొన్ని చిన్న చిన్న ప్లాంట్స్. అప్పుడు చాలా తక్కువ మొక్కలే ఉండేదండి మా పెరట్లో. తర్వాత తర్వాత మనం నర్సరీలోకి వెళ్ళేసి ప్లాంట్స్ అన్నీ కలెక్ట్ చేసి ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయినాయి. అన్ని చెట్లన్నీ పెద్దగా అయిపోయినాయి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా అన్నీ యాడ్ చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు తోట చాలా పెద్ద మంచిగా అంటే చెట్లన్నీ పెద్దగా అయిపోయి మంచిగా గ్రీనరీగా అయిపోయింది. అప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ కాబట్టి ఇంకా ఎక్కువ మొక్కలు లేకుండేది. మెల్లమెల్లగానే స్టార్ట్ చేసుకుంటూ వచ్చామండి. చూసారా, బాగుందా అప్పుడు?